అన్నరే.
చెప్పండి.
ఏం చెప్పమంటావు?
కోడి పందాలాడుతున్నందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను.
అవి కోళ్ళని ఎవరు చెప్పారు నీకు?
అంటే
పావురాళ్ళు, శాంతిక పోతాలు.
పావురాళ్ళ.
నమ్మకం లేదా? ఒరే ఏమిట్రావి?
ఈ జనమంతా రేపు కోర్టులో ఇవి కోళ్లు కావు పావురాలే అని చెబుతారు. అప్పుడేమంటావు?
ఇదే జనం ఏదో ఒక రోజున ఇవి పావురాళ్ళు కాదు కోళ్ళు అని చెబుతారు. చెప్పిస్తాను.
టైం అవుతుంది, తొందరగా రా.
వస్తున్నా నాన్నా.
నిన్న కుట్టిస్తున్నది, మొన్న కుట్టిస్తున్నది, నేడు కుట్టిస్తున్నది గండు చీమ.
ఆ మనిషి గెటప్కి అతను పాడే పాటకి ఏమైనా సంబంధం ఉందా? గోపాలకృష్ణ శాస్త్రి,
రాగమే నీవని ప్రాణమే నీవని, రాగమే ప్రాణమని.
ఇలా ప్రదక్షిణం చేసుకుంటూ చెప్పాలా?
ప్రణామము. సెలవివ్వండి.
మేము ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు వీధి గుమ్మం తాళం వేసుకుని వెళ్తాం. ఇప్పుడు నువ్వు వచ్చావుగా, ఇక మీదట ఆ తాళం నువ్వే వేయాలి.
మీరిద్దరు కలిసి ఎక్కడికి వెళుతున్నట్టు?
బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగకూడదు తెలుసా?
కాలేజ్కి.
మీరు వయోజన విద్యా విద్యార్థి?
నా బొంద, ఇది స్టూడెంట్, నేను ప్రొఫెసర్ని. పద.
ఈశ్వరా.
నిన్న కుట్టిసిన్నది నేడు కుట్టిసిన్నది రేపు కుట్టిస్తుందేమో గండు చీమ.
బావగారు, మా వాడి కోసం 6 లక్షలు ఖర్చు పెట్టానండి. అదంతా మీ మీద వేయడానికి కాదు. 2 లక్షలు 3 లక్షలు రెడీ చేయండి.
కట్నమా మనిద్దరి మధ్య?
మా వాడికి మీరు ఇచ్చేది వాడికే తప్ప నాకు కాదు కదండి బావగారు. మీ అమ్మాయి తినేది ఆమె కోసమే తప్ప మీ కోసం కాదు కదా. ఇది అంతే.
నాన్న, నా చదువు పూర్తి కావటానికి ఇంకా సంవత్సరం ఉంది. అప్పుడే నా పెళ్లికి ఎందుకు తొందరపడతావు?
తొందర ఏం లేదమ్మా. నా మేనగోడల కోసం సంవత్సరం కాదు 3 సంవత్సరాలైనా నిరీక్షిస్తాను. కానీ మీరు మాత్రం బావగారు తొందరగా నాకు సమాధానం తెలియజేయండి. వస్తాను మరి. 3 లక్షల రూపాయలతో దేవాలయం దగ్గర ఎదురు చూస్తున్నారు. క్వశ్చన్ పేపర్స్ రెడీ కదా?
నా చేతిలో రెడీగా ఉన్నాయి, నువ్వు తొందరగా పోవాయి.
ఒరేయ్, క్వశ్చన్ పేపర్లు వచ్చేస్తున్నాయి. క్వశ్చన్ పేపర్లు ఏవి?
డబ్బులు తెచ్చారా?
ఇందులో 3 లక్షలు ఉన్నాయి.
ఇవిగో క్వశ్చన్ పేపర్స్.
ఎవరో వస్తున్నారు, పారిపోండి.
మీరా?
నా కూతుర్ని తన కోడల్ని చేసుకోవడానికి నా సొంత బావమరిదే కట్నం అడిగాడు. ఇంకా బయట వాళ్ళు ఎక్కువే అడుగుతారు. నేను ఒక హార్ట్ పేషెంట్ని. నేను చావడానికి ముందే నా కూతురి భవిష్యత్తు బాగుపడాలని కోరుకున్నాను. అందుకే ఈ పని చేశాను. ఇది నేను చేసిన మొదటి తప్పు బాబు. చెడ్డవాడు ఎన్నిసార్లు తప్పు చేసినా చివరికి మాత్రమే దొరుకుతాడు. మంచివాడు మొదటిసారే దొరికిపోతాడు. ఎందుకో తెలుసా? మంచివాడు ఎప్పుడూ చెడ్డవాడు కాకూడదని ఆ భగవంతుడే ఈ పని చేశాడు. మొదటిసారి చేశాను, దొరికిపోయాను బాబు, దొరికిపోయాను. ఇక నేను తప్పే చెయ్యను.
శాస్త్రి గారు, శాస్త్రి గారు, శాస్త్రి గారు,
నాన్న, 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 నేను ఇచ్చిన కంప్లైంట్ నీ ప్రాణాలు తీసుకుందానన్నా. లేనన్నా, నీ చావుకి నేనే కారణమయ్యా నాన్న.
ఈ మనిషి చేసిన తప్పుకి ఈ శవాన్ని కూడా అగ్రహారంలోకి అనుమతించం.
ఏంటి మీరు అనుమతించేది? ఈ ఊర్లో తప్పు చేయని మనిషి అంటూ ఎవరైనా ఉంటే ఈ శవాన్ని అగ్రహారంలోకి రాకుండా ఆపొచ్చు. జీవితంలో ప్రతి మనిషి ఎప్పుడో ఒకప్పుడు తప్పు చేసే ఉంటాడు. నేను తప్పు చేశాను. ఇంతకాలం నేను ఒక పవిత్రమైన బ్రాహ్మణుణ్ణని మీ అందరికీ అబద్ధం చెప్పాను. ఒక పోలీస్ ఆఫీసర్ అయిన నేను ప్రశ్నాపత్రాలు ఎవరు అమ్ముతున్నారో తెలుసుకోవడానికి ఇలా నటించాను. అతను చేసిన తప్పుకు క్షమాపణ కూడా అడగలేదు, ప్రాణాలే విడిచాడు. అతను మంచివాడా? ఆయన శవాన్ని అగ్రహారంలోకి రానివని మీరు మంచివాళ్ళ చెప్పండి. వద్దు, ఆయన శవాన్ని అగ్రహారంలోకి రానివ్వక్కర్లేదు, రానివ్వక్కర్లేదు. బాధపడకు. నువ్విచ్చిన కంప్లైంట్ మీ నాన్నగారి ప్రాణం తీసినా నీ బతుక్కో దారి దొరికింది. మన జీవితాలకు ఒక ప్రారంభమైంది.
Congratulations Prithvi.
Thank you sir.
Question papers లీకేజ్కి సంబంధించిన వాళ్ళని పట్టుకుని చనిపోయిన లెక్చరర్ కూతురికి జీవితాన్నిచ్చి మన డిపార్ట్మెంట్ గౌరవాన్ని కాపాడావు. I'm proud of you Prithvi. ఇది చూడు,
ఏంటి సార్ ఇది?
మన డిపార్ట్మెంట్లో పనిచేసి చనిపోయిన ఇన్స్పెక్టర్ మహేంద్ర భార్య ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఈ ఇన్స్పెక్టర్ తణుకు పక్కనున్న చెరుకూరు పోలీస్ స్టేషన్లో పనిచేశాడు.
చెరుకూరు.
3 ఏళ్ల క్రితం అతను చెక్ పోస్టులో బస్సు చెక్ చేస్తూ ఉండగా యాక్సిడెంట్లో అతను చనిపోయాడు. కోర్టులో డ్రైవర్కి లోబీపీ మైకంలో పొరపాటున అతని మీద ఎక్కించాడని నిరూపించి ఆ డ్రైవర్కి శిక్ష కూడా వేశారు. కానీ తన భర్త యాక్సిడెంట్లో చనిపోలేదు, హత్య చేయించారని కంప్లైంట్ చేసింది ఆయన భార్య.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్?
ఆ పోస్ట్ ఖాళీగా ఉంది, ఆ ఖాళీ నువ్వే భర్తీ చేయాలి. పృథ్వీ, ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి ప్యారలాల్ గవర్నమెంట్ రన్ చేస్తున్నానని అనుకుంటున్నాడు.
ఎస్ సార్.
అతని పేరు రాయుడు. అలాంటి వాళ్లకు నువ్వు మాత్రమే బుద్ధి చెప్తావని నాకు గట్టి నమ్మకం. అందుకే నిన్ను అక్కడికి పోస్టింగ్ చేస్తున్నాను.
ఎస్ సార్, నేను పుట్టింది ఆ ఊరే సార్. ఏంటమ్మా మన ఊరు పేరు చెప్పగానే అలా కంగారు పడ్డావు?
అది కాదురా, వేరే ఎవరినైనా పంపించొచ్చుగా అక్కడికి. డిపార్ట్మెంట్లో బోల్డంత మంది ఉంటే నిన్నొక్కడనే వెయ్యాలా పాడూరికి?
ఇంతకు ముందు అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ని మర్డర్ చేశారని భయపడుతున్నావా?
చచ్చే, పులి బోన్లోకి పంపితే ఆ పులిని చంపి భుజాన్ని వేసుకొచ్చేవాడ్రా నా బిడ్డ. అక్కడ కొంతమంది మొహం చూడడం నాకు ఇష్టం లేదయ్యా, నా మనసు పాడవుతుంది. 10 ఏళ్ళు ఎక్కువ బతికేదాన్ని 10 సంవత్సరాల ముందే పోతాను.
అమ్మా
అది నీకు ఇష్టమైతే చెప్పు, వస్తాను.
అలా అనొద్దమ్మా, నూరేళ్లు బతకాలి. నువ్విక్కడే ఉండు. వారం వారం వచ్చి నేనే చూసి వెళ్తుంటాను. ఆశీర్వదించు.